హాయ్ అండి, ఈరోజు వచ్చేసి బ్లౌజ్ కటింగ్ ఈజీ మెథడ్లో ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. అయితే చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, అక్క మాకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేయండి, హ్యాండ్ కటింగ్ నుంచి అర్థం కావట్లేదు అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ కటింగ్, ఫ్రంట్ పార్ట్ అలాగే హ్యాండ్స్ కటింగ్ కూడా చూపిస్తున్నానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మీరు పేపర్ కానీ క్లాత్ కానీ, అయితే చాలామంది పేపర్ పైన చూపించమని అడుగుతున్నారు, నేను పేపర్ పైన చూపిస్తున్నాను. ఇలా పేపరు క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి, ఇలా ఓపెన్గా ఉండేదేమో ఆపోజిట్లో వేసుకోవాలి. క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి, పేపరు ఓపెన్ ఉన్నది ఆపోజిట్లో వేసుకోవాలి. క్లాత్ అయినా పేపర్ అయినా ఇంతే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మీ కరెక్ట్ ఆది బ్లౌజ్ ఉన్న కొలత అనేది తీసుకోండి. అయితే కొందరు అడుగుతున్నారు బ్లౌజ్ కటింగ్ అనేది రావట్లేదు అక్క, మేము ఎంత ట్రై చేసినా చాలా రోజుల నుండి ట్రై చేస్తున్నామని అంటున్నారు కదండి. ఆది బ్లౌజ్ అనేది కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు మనము కింద సైడ్ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. మన బ్యాక్ సైడ్ చూసుకోండి, ఇక్కడ మనకి డాట్స్ ఉంటాయి కదండి, కింద సైడు పైన సైడు షోల్డర్ ఎక్స్ట్రా కుట్టు మెయిన్ కుట్టు రెండు పట్టండి. చూడండి, రెండు డాట్స్ అనేటివి పెట్టాను నేను, ఎక్స్ట్రా మెయిన్. ఇప్పుడు వచ్చేసి మనకు ఇలా బ్లౌజ్ నాలుగు మడతలుగా వేసుకోండి. బ్లౌజ్ తిర్రగా తీయండి, తీసేసి ఇలా నాలుగు మడతలుగా వేసుకోండి కరెక్ట్గా. ఫస్ట్ కుట్టు ఎక్కడ ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ అనేది చేసుకోండి ఫస్ట్ కుట్టు. అలాగే మనకి ఇక్కడ డాట్స్ కోసము ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు ఉంటుంది కదండి, రెండు బ్యాక్ డాట్స్ అనేవి ఉంటాయి కాబట్టి వన్ ఇంచు తీసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా వన్ ఇంచ్ అనేది తీసుకున్నాను డాట్స్ కోసము. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ నెక్ అండి, ఇది బ్యాక్ నెక్ ఇలా మిడిల్లో చూసుకొని చక్కగా పెట్టేసేయండి. ఎక్స్ట్రా మెయిన్ మెయిన్ వచ్చేసి కింద సైడు, ఎక్స్ట్రా వచ్చేసి పైన సైడ్ అండి డాటు మార్కింగు. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకు ఈ హుక్స్ పట్టి నుండి మనకు హ్యాండ్ కుట్టు ఫస్ట్ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసుకోండి. హుక్స్ పట్టి నుండి మనకు హ్యాండ్ కుట్టు ఎక్కడి వరకు ఉందో చంకభాగం దగ్గర కుట్టు అక్కడ వరకు మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ ఇక్కడ చంకభాగం కుట్టు చూడండి, మీకోసం మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ హుక్స్ పట్టి నుండి చంకభాగం కుట్టు దగ్గర వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి, అది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి షోల్డర్ చూసుకుందాము. ఇక్కడ షోల్డర్ కొలుచుకోండి, ఒక్క పాయింట్ తక్కువ త్రీ ఉందండి మనకు. నేను టోటల్గా వచ్చేసి ఫైవ్ పెట్టుకుంటున్నాను, అంటే మనకి షోల్డర్ వచ్చేసి త్రీ పెట్టుకుంటున్నాను, నెక్ వచ్చేసి టూ పెట్టుకుంటున్నాను. నెక్ ఎప్పుడు కూడా టూ అండ్ హాఫ్ అలా పెట్టుకోకూడదు, టూ టూ పాయింట్స్ అయితే సరిపోతుంది. టూ అండ్ హాఫ్ అంటే పెద్ద సైజ్ బ్లౌజ్లకి అయితే టూ అండ్ హాఫ్ పెట్టుకుంటారు. ఇక్కడ కింద సైడ్ ఏమో టూ టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. రౌండ్ షేప్గా రావాలి కాబట్టి నెక్ అనేది మనకు పైన మనము టూ టూ పాయింట్స్ పెట్టుకుంటే టూ అండ్ హాఫ్ కింద పెట్టుకున్నా సరిపోతుందండి. అంటే పైన దానికంటే కింద సైడు ఒక హాఫ్ ఇంచ్ కానీ రెండు point two points three points ఎక్కువగా పెట్టుకుంటే సరిపోతుంది నెక్ దగ్గర. మనకి నెక్ మాత్రం ఎప్పుడు టూ టూ అండ్ హాఫే ఉంటుంది. షోల్డర్ వచ్చేసి త్రీ పెట్టుకున్నా త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నా సరిపోతుంది. చూడండి, మీ బ్యాక్ పార్ట్ తీసుకొని ఇక్కడ చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ నుండి ఇక్కడ మనకు హ్యాండ్ కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి.
అది కూడా నేను బ్యాక్ డాట్స్ ఎక్కడైతే పెట్టానో అక్కడ వరకే, అక్కడ నుంచి మాత్రమే చూపించానండి. ఇప్పుడు ఇలా మార్కింగ్ అనేది చేసేసేయండి. అది వచ్చేసి మనకు చంక డౌన్ అండి, నేను ఇప్పుడు మీకు చూపించింది. ఇలా బ్యాక్ డాట్స్కి దీనికి ఇలా కలిపేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా మనకు టూ అండ్ టూ ఇంచెస్ కానీ టూ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ పెట్టుకోవాలి. ఇక్కడ మనకి కుట్లలోకి పోతుంది కదా, మీకు ఒకవేళ క్లాత్ అనేది ఎక్కువగా ఉంటే టూ ఇంచెస్ తీసుకోండి, క్లాత్ తక్కువగా ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నా సరిపోతుందండి. బిగినర్స్ అయినా ఎవరైనా కానీ స్కేల్ అనేది కంపల్సరీగా వాడాలండి. అప్పుడే మనకు లైన్స్ అనేవి కరెక్ట్గా వస్తుంది, మార్కింగ్ అనేది కటింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా ఎక్స్ట్రా నుంచి పెట్టుకున్నాను కదా, అక్కడ వరకు కింద మార్కింగ్ చూసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్ లోత్ అనేది తీసుకోండి. ఇక్కడ టూ అండ్ హాఫ్ నుంచి లోత్ అనేది తీసుకోవాలి. డౌన్ అనేది టూ అండ్ హాఫ్ నుంచి తీసుకోవాలి. ఇక్కడ నుంచి మాత్రమే ఇలా లోత్ అనేది తీసుకుంటున్నాను చూడండి. ఇలా కలిపేసేయండి. ఇక్కడ వచ్చేసి మనకు హాఫ్ ఇంచే తీసుకోవాలి, మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది. హాఫ్ ఇంచ్ అంటే కొంచెం చిన్నగా వస్తుంది. ఇలా రౌండ్గా వచ్చేటట్టు చూసుకోండి, మీకు తెలిసిపోతుంది. షేప్ అనేది రౌండ్గా వేసుకోవాలి. గీత కొంచెం ఒక ఒక పాదమైన అటు తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇవి వచ్చేసి బ్యాక్ డాట్స్ అండి. షోల్డర్ రెండు మధ్యలో చూసుకొని పెట్టుకోవాలి. ఇలా వన్ ఇంచ్ వచ్చేటట్టు చూసుకోవాలి. వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా మనము అక్కడ, దానికోసం అని చెప్పేసి చూడండి, మీకు తెలియడం కోసం అని చెప్పేసి వన్ ఇంచ్ ఉందండి అది, అందుకే కొలిసి చూపించాను. ఇక్కడ వెళ్ళే క్లాత్ కానీ పేపర్ కానీ ఏది కూడా వేస్ట్ అనేది చేయకండి. మనకు ఉక్స్ పట్టి కాజాపట్టి ఇందులో వెళ్తుంది. ఉక్స్ పట్టి వచ్చేసి టూ, కాజాపట్టి వచ్చేసి త్రీ పెట్టుకోవచ్చు, టూ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా కట్ చేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ కింద ఎక్స్ట్రా కట్ చేసేసేయండి. హెచ్చు తగ్గులు ఉంటాయని చెప్పేసి హాఫ్ ఇంచ్ అనేది మనం మార్కింగ్ చేసుకుంటాం. అలా టక్స్ అనేటివి ఇచ్చేయండి బ్యాక్ డాట్స్ దగ్గర, అంటే రెండు టక్స్ కూడా కరెక్ట్గా వస్తాయి. బ్యాక్ డాట్స్ అనేటివి రెండు కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకుందాము. ఇక్కడ షోల్డర్ నుండి ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది ఉంటుంది చూడండి. ఇక్కడ పై నుంచి మరీ లాగి పట్టకండి, అది ఎక్కడ ఆ డాట్ ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. లాగి పట్టి గుంజకండి ఎప్పుడు కూడా బ్లౌజులు, ఎందుకంటే కొంచెం సాగిపోయి ఉంటాయి వాడిన బ్లౌజులు అయితే, మామూలుగా పట్టుకోవాలి. ఇది దాదాపు దగ్గర దగ్గర మనకు వన్ ఇంచే వచ్చిందండి. వన్ ఇంచ్ని అలా స్కేల్ ద్వారా మలిపేసేయండి చక్కగా. మలిపేసిన తర్వాత ఇలా పెట్టేసేయండి. అంటే మనం బ్యాక్ పార్ట్ కింద కట్ చేసాం కదా, దాని ఆపోజిట్ పైనే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టేసేయండి కొంచెము. ఇలా పెట్టేసి ఇప్పుడు ఈ చంక భాగం దగ్గర షోల్డర్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి మనము కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ కూడా కింద మీకు క్లాత్ కానీ పేపర్ కానీ లేకపోయినా అలానే వేసేయండి. జస్ట్ ఒక వన్ ఇంచ్ టూ ఇంచెస్ లేకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. దానికోసం అని చెప్పేసి నేను అక్కడ పెట్టి కట్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మీరు మీ ఆది బ్లౌజ్ తీసుకొని మీ ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఇలా కట్ చేసుకు మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా చూడండి షేప్ ఎలా ఉందో అలా పెట్టేసేయండి. ఈ ఉక్స్ పట్టి కానీ కాజాపట్టి కానీ పట్టకండి ఎప్పుడు కూడా. ఉక్స్ పట్టి కాజాపట్టి మనం పట్టకూడదు ఎప్పుడు కూడా. ఇలా వేసేసేయండి. ఇలా వేసేసి ఇప్పుడు మళ్ళీ స్కేల్ అనేది తీసుకొని స్ట్రేట్గా మార్కింగ్ అనేది చేసేసుకోండి. స్ట్రేట్గా మార్కింగ్ చేసేసి హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోండి. ఇక్కడ చంక భాగం దగ్గర హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఇక్కడ వన్ ఇంచు, మీకు ఇక్కడ కొలత నేను చెప్పాను, కొందరికి అర్థం కావట్లేదు, దానికోసం అని చెప్పేసి ఇక్కడ వన్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. మీరు ఇప్పుడు వచ్చేసి మీ ఉక్స్ పట్టి నుంచి ఇక్కడ పైన ఒక పాదమందం వదిలేసేయండి. ఆ పాదమందం వదిలేసి అక్కడ నుంచి మీ క్రాస్ పట్టీలు ఎక్కడ వరకు అంటే షేప్ బెల్ట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. షేప్ బెల్ట్ ఎక్కడ కుట్టుందో అక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకోండి. చేసుకున్నాక తర్వాత మళ్ళీ మీ ఫ్రంట్ పార్ట్ ఇలా షోల్డర్ నుండి ఫ్రంట్ పార్ట్ డాట్ ఎక్కడ వరకు ఉందో చూసుకోండి. ఆ డాట్ ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. కిందకి వస్తే కింద సైడ్ మార్కింగ్ చేసుకోండి, పైకి వస్తే పైన సైడ్ మార్కింగ్ చేసుకోండి. చెస్ట్ ఎక్కువగా లేదంటే హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కింద సైడ్ వస్తుంది ఒక హాఫ్ ఇంచ్ కానీ పాదం మందం కానీ. ఇప్పుడు ఇలా కరెక్ట్గా షేప్ వచ్చేటట్టు చూసుకొని మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు ఎలా అయితే మనము మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేసేసేయండి. ఇక్కడ నెక్ దగ్గర నేను హాఫ్ ఇంచ్ లోతు తీసుకోమన్నానండి. ఇప్పుడు నేను కట్ చేసే దగ్గర మీకు వీడియోలో అర్థమై ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుంది షేర్ చేయండి. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది కదా. ఇక్కడ డాట్స్ కూడా చూడండి, నేను ఎలా వీడియోలో అయితే చూపిస్తున్నానో అలా డాట్స్ ఈజీగా పెట్టేసుకోండి సింపుల్గా. ఇక్కడ షోల్డర్ మధ్యలో అలాగే ఉక్స్ పట్టి కాజపట్టి అలా మలిపేసి పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. షోల్డర్ మధ్యలో చూసుకొని ఒక టూ అండ్ హాఫ్కి అలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ టూకి మార్కింగ్ చేసుకోండి. చంక భాగం డాట్ ఏమో ఆ రెండు డాట్స్ మధ్యలో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ కటింగ్ అనేది చూద్దామండి. హ్యాండ్స్ కటింగు కొంతమంది సిస్టర్స్ అసలు అర్థం కావట్లేదు అక్క, మాకు షేప్ అనేది కరెక్ట్గా రావట్లేదు అని కామెంట్ చేస్తున్నారు. చూడండి, మీరు కరెక్ట్గా పెట్టేసి కట్ చేయండి, కరెక్ట్గా వస్తుంది. మీ ఫ్రంట్ పార్ట్ ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది పైకి రా కింద సైడ్ రావాలి, బ్యాక్ పార్ట్ అనేది పైకి ఉండాలి. అంటే మీరు రైట్ సైడ్ హ్యాండ్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీరు హెమ్మింగ్ చేయాలనుకుంటే కిందికి వన్ ఇంచు, ఒకవేళ తూర్పాయాలు ఏం లేదు మలిపేసి కుడుతున్నారంటే హాఫ్ ఇంచ్ వదిలేసుకోండి. అక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగు, చంక దగ్గర ఇక్కడ చూడండి చంక భాగం దగ్గర ఎక్స్ట్రా మెయిన్ పెట్టాను, షోల్డర్ దగ్గర కూడా ఎక్స్ట్రా మెయిన్ కూడా పెట్టాను. ఇప్పుడు మీ హ్యాండ్ని తీసేసేయండి. ఈ మెయిన్ కాకుండా ఎక్స్ట్రా దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, ఇది స్ట్రైట్గా వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా వేసేసి ఇలా స్ట్రైట్గా వేసేసేయండి. స్ట్రైట్గా వేసిన తర్వాత ఇప్పుడు చంక డౌన్ అనేది ఎంత తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. టూ అండ్ హాఫ్ ఉంది, కరెక్ట్గా ఉందండి. టూ అండ్ హాఫ్ అంటే ఎక్స్ట్రా నుంచి టూ అండ్ హాఫ్ ఉండాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. చంక భాగం ఎప్పుడు టూ అండ్ హాఫ్ త్రీ కంటే ఎక్కువగా ఉండదు. పెద్ద సైజ్ బ్లౌజ్లకి త్రీ ఉంటుంది, మామూలు సైజ్ బ్లౌజ్లకి టూ అండ్ హాఫే ఉంటుందండి.
ఇలా వేసుకోండి. అంటే మనకు ఒక హైబ్రో టైప్గా రావాలి. ఇలా కొంచెం అలా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇలా దీనిపైన వేసేసేయండి, క్లాత్ పైన కానీ పేపర్ పైన కానీ. ఒకవేళ బిగినర్స్ అయితే ఫస్ట్ పేపర్ మీద కట్ చేసుకొని ఇదే తీసుకొని క్లాత్ మీద కూడా పెట్టేసి కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఎలా ఉందో అలా కట్ చేసేసేయండి. ఇలా చూడండి, మనకు కరెక్ట్గా వచ్చేసింది హ్యాండ్ అనేది. ఇప్పుడు లోత్ అనేది రెండు హ్యాండ్స్ని ఒకే సైడ్ ఉంచేసి ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది ఇలా తీసేసేయండి. తీసిన సైడ్ ఒక టక్ అనేది ఇవ్వండి, మనం లోత్ ఎక్కడ సైడ్ తీసామో తెలియడం కోసం అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి మనము షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూడండి, మన ఫ్రంట్ పార్ట్ని ఇలా కొలిచేసేయండి. వీడియోలో చూస్తున్న విధంగా నాకు లెవెన్ వచ్చింది. మీరు టెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నా సరిపోతుంది, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది వన్ ఇంచ్ పోతుంది కాబట్టి నేను లెవెనే పెట్టుకున్నాను. మీకు క్లాత్ తక్కువగా ఉంటే టెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నా సరిపోతుంది. పైన వచ్చేసి త్రీ పెట్టుకోండి, కింద సైడ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టుకోండి. మధ్యలో మొత్తం కూడా టూ అండ్ హాఫ్ ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు మీకు షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. పైన మాత్రమే త్రీ పెట్టుకోండి, కింద సైడు మధ్యలో మొత్తం టూ అండ్ హాఫ్ ఉండాలండి. ఇది పెన్ కాబట్టి కొంచెం మార్కింగ్ అనేది మీకు మంచిగా కనిపించకపోవచ్చు. ఇలా కట్ చేసేసేయండి, కరెక్ట్గా వస్తుందండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూస్ అవుతే షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. చూడండి, మీకు కొలిచి చూపిస్తున్నాను. మళ్ళీ కొంచెం వీడియో క్లిప్ ఫస్ట్ మిస్ అయింది కాబట్టి చూడండి, ఇక్కడ two two and half two and half ఉంది, పైన మాత్రం త్రీ ఉంది. అలాగే మీరు గల్ల పట్టీలు కూడా ఎలా కట్ చేయాలి అక్క అని ఒకరు ఒక సిస్టర్ మొన్న కామెంట్ చేశారండి. చూడండి, స్కేల్ని ఇలా క్రాస్గా పెట్టేసి వన్ ఇంచ్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నారనుకోండి, ఈజీగా వెళ్ళిపోతాయి గల్ల పట్టీలు అనేటివి, ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఆల్మోస్ట్ నేను అన్ని పార్ట్స్ కూడా చెప్పేసాను అనుకుంటున్నానండి. మీకు ఏదైనా పార్ట్ అనేది మిస్ అయిపోతే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను మరో వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వర్క్ వచ్చేసి నేను వేసానండి, ఇది కూడా ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేయండి. ఈజీగా ఉంటుంది మనకు కుట్టిన బ్లౌజ్ల మీద వర్క్ ఎలా చేయాలనేది. Thank you for watching అండి.